హాయ్ అండి, నా పేరు శ్రావణి. అసలు కార్బన్ డైఆక్సైడ్ని ఎవరు కనుగొన్నారు అంటే వాన్ హెల్మెట్ మరియు జోసెఫ్ బ్లాక్ అనే ఇద్దరు శాస్త్రవేత్తలు కనుగొన్నారండి. అసలు ఎలా కనుగొన్నారు అని అంటే, ముందుగా వాన్ హెల్మెట్ అనే శాస్త్రవేత్త మొట్టమొదటగా గాలిలో ఏముంటుందో తెలుసుకోవడానికి ప్రయత్నించాడండి. బొగ్గును మండించడం వల్ల బూడిద ఏర్పడుతుందని ప్రయోగం చేశాడు. బొగ్గు బరువు కన్నా కూడా బూడిద బరువు చాలా తక్కువగా ఉండడాన్ని ఆయన గమనించాడండి. దీని ఆధారంగా బొగ్గును మండించినప్పుడు మనకు కనపడని ఏదో ఒక పదార్థం ఏర్పడటం వల్లే బొగ్గు బరువు తగ్గిపోయిందని, ఆ పదార్థాన్నే వాయువు అంటారని ఆయన చెప్పాడండి. అలాగే పదిహేడు వందల యాభై ఆరవ సంవత్సరంలో జోసెఫ్ బ్లాక్ ఈ వాయువును గురించి మరింత లోతుగా అధ్యయనం చేశాడు. సున్నప్రాయాన్ని వేడి చేసినప్పుడు లేదా దాన్ని ఆమ్ల ఆమ్లంతో చర్య జరిపినప్పుడు ఒకే రకమైన వాయువు వెలువడుతోందని గుర్తించాడు. దీనికి స్థిరమైన గాలి అని పేరు పెట్టాడు. ఈ వాయువు ధర్మాలను అధ్యయనం చేశాడండి. దీన్నే మనం ప్రస్తుతం కార్బన్ డైఆక్సైడ్ అంటాము.